రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మళ్ళీ అధికారం చేపట్టబోతున్నారని చెప్పి ఇప్పటికే పలు సర్వేలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఆ మధ్య టైమ్స్ now survey ఒకటి, ఎంపీ స్థానాలు ఇప్పటికిప్పుడు అధికార పార్టీకి వైఎస్ఆర్సీపీకి ఎన్నికలు జరిగితే ఇరవై నాలుగు లేదా ఇరవై స్థానాలు రాబోతున్నాయని చెప్పి టైమ్స్ now చెప్పడం, ఆ తర్వాత పోల్ స్ట్రాటజీ అని చెప్పి కర్ణాటక తెలంగాణ ఎలక్షన్ కరెక్ట్గా ప్రిడిక్షన్ ఇచ్చినటువంటి పోల్ స్ట్రాటజీ అది కూడా కరెక్ట్గా చెప్పడం. ఏది మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో దాదాపు జగన్మోహన్ రెడ్డి గారికి నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓటింగ్ మళ్ళీ రాబోతుందని ఆయన వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు చెప్పడం. తర్వాత ఇక క్విక్ క్విక్ అనాలిసిస్ అని చెప్పి ఆ పోల్ అది ఆ స్ట్రాటజీ ఆ పోల్ సర్వే వాళ్ళు వచ్చేసరికి కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి నలభై తొమ్మిది శాతం పైగా ఓటింగ్ అనేది ఉందని వాళ్ళు చెప్పడం. ఇక వీళ్ళందరూ కలిసి జనసేన టీడీపీ కలిసి పోటీ చేసిన పోటీ అనేది నామ మాత్రం పెద్ద ఎఫెక్ట్ అయితే ఉండదు అది అని చెప్పి మళ్ళీ వాళ్ళు స్పష్టం చేయటం. లేటెస్ట్గా జన్మార్ట్ అనే ఒక పోల్ సర్వే వాళ్ళు చెప్పారు. తెలంగాణ ఎలక్షన్ కూడా వాళ్ళు రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎలక్షన్ కూడా వాళ్ళు కరెక్ట్గా ప్రిడిక్షన్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అరవై నుంచి అరవై రెండు స్థానాలు వస్తాయి ఐదు అని చెప్పారు. కరెక్ట్గా అరవై నాలుగు వచ్చినాయి. వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి నలభై లేదా నలభై తొమ్మిది వస్తాయని చెప్పింది. బీజేపీ మూడు లేదా నాలుగు వస్తాయని చెప్పింది. ఎంఐఎం ఇక ఆరు లేదా ఏడు స్థానాలు వస్తాయని చెప్పింది. అదర్స్ రెండు. ఇది నవంబర్ రెండు రెండు వేల ఇరవై మూడు వాళ్ళు ట్విట్టర్లో పదకొండు ముప్పై ఐదు పెట్టడం జరిగింది. ఈ తర్వాత ఈ జన్మత్ పోల్స్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రిడిక్షన్ ఈ విధంగా ఇచ్చారు. Andhra Pradesh assembly election two thousand four total seats one seventy five, Y S R C P ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే one sixteen to one eighteen రాబోతున్నాయి. టీడీపీ జనసేన కరెక్ట్గా కలిసి పోటీ చేసిన, టీడీపీ జేఎస్పీ పోటీ చేసిన నలభై ఆరు లేదా నలభై ఎనిమిది స్థానాలు వాళ్ళకి రాబోతున్నాయి ఐదు అని చెప్పి ఈ పోల్ స్ట్రాటజీ వాళ్ళు కరెక్ట్గా చెప్పడం జరిగింది. ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కరెక్ట్గా ఇంతవరకు మేమే గెలుస్తున్నాం మేమే గెలుస్తున్నాం అని చెప్పకనే చెప్తున్నా కూడా వాళ్ళు ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి పూర్తి స్థాయిలో వాళ్ళ లోపాలు అనేవి ఎత్తి చూపించుకొని వాళ్ళు ఇప్పుడు పోల్గా ఎలా ముందుకెళ్దాం, పోల్ స్ట్రాటజీ మేనేజ్మెంట్ ఏంటి, లేకపోతే సర్వేలు ఏ విధంగా మనం జాగ్రత్త వెనక నుంచి మనం ఏమన్నా మౌలు చేయగలమా, లేకపోతే ప్రజల మైండ్ డైవర్షన్ ఎలా చేయాలి ఐదు అని చెప్పి ఇప్పుడు వాళ్ళు వ్యూహాలన్నీ ఇప్పుడు పదును పెట్టేలోపు ఎలక్షన్ టైం కూడా అయిపోద్దని చెప్పి ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం. దీన్ని ఎట్లా బయటపడాలి ఐదు అని చూస్తే ముందు ఎమ్మెల్యే గెలిచే మార్గమే చూడండి ఐదు అని చెప్తే కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్ర వైపు రెండో నియోజకవర్గం ఎత్తుకొని అక్కడ పోటీ చేయడం, పవన్ కళ్యాణ్ రాయలసీమ నుంచి కోస్తాంధ్ర నుంచి ఒక చోట పోటీ చేయటం, ఇక బాలకృష్ణ హిందూపూర్ దాటి వెళ్ళిపోతున్నాడని వార్తలు రావడం, మంగళగిరి దాటి హిందూపూర్ వెళ్ళి లోకేష్ పోటీ చేస్తున్నాడు అంటాం. ఇట్లా వాళ్ళకే క్లారిటీ లేకుండా అయిపోయింది నియోజకవర్గాలది. ఇది పూర్తి స్థాయిలో సర్వేలు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి నుంచి సర్వేలు హడావుడి అనేది మొదలవుతూ ఉంటుంది. ఈ సర్వేల ఆధారంగా ప్రజల మైండ్ సెట్ అనేది పూర్తిగా మనం ఎప్పటికప్పుడు క్యాప్చర్ చేసుకుంటూ ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీ అధికారం అనేది మళ్ళీ కళ్ళనిగా చెప్పొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండోసారి అధికారం ఖచ్చితంగా రాబోతుందని చెప్పి ఏ సర్వే చూసినా వైఎస్ఆర్సీపీకే అధికారం వస్తుందని చెప్పి క్లియర్ కట్గా చెప్పడం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి బూస్టింగ్ అని చెప్పొచ్చు.